నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదు నుంచి నేరుగా సౌదీ అరేబియాకు విమాన సర్వీసులు నడపనున్నారు. వివరాలేకి వెళితే హైదరాబాదులోని శంషాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్టు నుంచి Saudi Arabia రాజధాని రియాద్కు ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమాన సర్వీసులు నడవనున్నాయి. సోమ, బుధ, శుక్రవారాలలో మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు విమానం హైదరాబాదు నుంచి బయలుదేరి మధ్యాహ్నం మూడు గంటలకు రియాద్కు చేరుకుంటుంది. అలాగే Saudi Arabia రాజధాని రియాద్ నుంచి సాయంత్రం నాలుగు గంటలకు బయలుదేరి రాత్రి పదకొండు గంటలకు హైదరాబాదు చేరుకుంటుందని చెప్పి ఎయిర్ ఇండియా తెలిపింది. టికెట్ల బుకింగ్ ప్రారంభమయ్యాయని చెప్పి ఎవరైనా హైదరాబాదు నుంచి సౌదీ అరేబియాకు వెళుతూ ఉంటే ఈ యొక్క సేవను వినియోగించుకోవాలని చెప్పి ఎయిర్ ఇండియా తెలిపింది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క విమాన సర్వీసులు డైరెక్ట్ గా నాన్ స్టాప్ గా నడుపుతూ ఉన్నట్లు వెల్లడించారు. కాబట్టి సౌదీ అరేబియాకు వెళుతూ ఉన్న మన భారతీయ కార్మికులు, ఉద్యోగులు, మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.